దౌర్జన్యం చేస్తూ, బెదిరిస్తూ మా పంట పొలాల మధ్యలో నుండి భారీ టిప్పర్లతో మట్టిని తరలిస్తూ పంట నష్టం చేస్తున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని రైతు ఆవేదన చెందుతున్నాడు. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండలం తాందారుపల్లి గ్రామంలో ఉన్న ప్రభుత్వం గుట్ట నుండి పగలు రాత్రి తేడా లేకుండా భారీ టిప్పర్లతో అక్రమంగా మట్టిని తరలిస్తుంటే పొగాకు, వరి పంటలపై దుమ్ము ధూళి పడి పంటలు నాశనం అవుతున్నాయని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అప్పులు చేసి పంటలకు పెట్టుబడి పెట్టి మేము ఇబ్బందులు పడుతుంటే పంటలు నాశనం అవుతున్న అధికారులు చోద్యం చూస్తున్నారని రైతు పేర్కొన్నారు.
ఆ కలర్ ఉండాల్సిన ఆకు ఈ కలర్కి వస్తుంది, బ్లాక్ కలర్కి వస్తుంది. నా పేరు ఇస్లావత్ వినోద్ అండి. చంద్రుతండ గ్రామం, స్టేషన్ ఘనపూర్ మండలం, జిల్లా వరంగల్. మరి ఇక్కడ తాందరపల్లి రెవెన్యూలో 3 ఎకరాల భూమిని కౌలు తీసుకున్నాను. పొగాకు పంట పండిస్తున్నానండి. పొగాకు పంట పండిస్తే కౌలుకు సంవత్సరానికి 30-40 వేలు కౌలు కట్టుకుంటే పొగాకు పండిస్తే పక్కనకి వెళ్ళి బాట మీదకి వెళ్ళి మొత్తం టిప్పర్లు ఎవరో అక్కడ కింది మొగాన మొత్తం గుట్ట దోవి టిప్పర్ల మీద మట్టి తీసుకుపోతారు. ఆ మట్టి వల్ల ఏమో మొత్తం పొగాకు చేను మీద 2 ఎకరాల చిలక మీద మొత్తం మట్టి పడి ఆకు మొత్తం ఖరాబ్ అవుతుంది. ఎవరు చెప్పినా కూడా న్యాయం జరగట్లేదు. ఈ ఆకు కలరు ఎంత బ్రౌన్ ఉంటే మాకు అంత రేటు పడుతుంది సార్. అది ఈ కలర్ ఉండాల్సిన ఆకు ఇగో ఈ పండు ఆకునే మొత్తం నల్లగా అయిపోతుంది. ఇంత ఘోరంగా అంటే ఈ రేట్ ఈ ఆకును మేము తీసుకోపోతే వాళ్ళు 5,000 6,000 కూడా మా రేటు వేయరు కింటానికి. కూలోళ్ళకేమో మేము వేల వేల పెట్టుబడి పెట్టుకుంటా పంట పండిస్తుంటే వీళ్ళేమో అక్రమంగా మట్టి తరలిస్తుళ్ళు, గన్పూర్ స్టేషన్కి తరలిస్తుళ్ళు, వరంగల్ తరలిస్తుళ్ళట. ఈ టిప్పర్లు రోజు నాన్ స్టాప్గా రోజు 100 టిప్పర్లు నాన్ స్టాప్ నడుస్తున్నాయి ఇక్కడ నుంచి. మాకు కొంచెం న్యాయం జరగలేదు చూడండి. ఇక్కడ అక్రమంగా తరలిస్తుళ్ళు, గుట్టను తరలిస్తున్నారు సార్. ఇక్కడ కింద ఎప్పటి నుంచి తరతరాలుగా ఉన్న గుట్టను తరలిస్తున్నారు. లీగల్ ఏమైనా అంటే లీగల్ పర్మిషన్ ఉందని చెప్తున్నారు. కానీ ఎవరి పర్మిషన్ ఇచ్చేలో ఏందో ఆ పర్మిషన్ ఏంటో కానీ మేము అక్రమంగా రైతులు నష్టపోతున్నాం. ఈ 3 ఎకరాల పొగాకు కింద 5-6 ఎకరాల వరి ఉందండి. వరి సర్వనాశనం అయిపోతుంది. వరి ఎదగటం లేదు. అసలే రోగాలు పురుగులతో ఇబ్బంది పడుతుంటే ఈ దుమ్ముతో ఇదొక ఇబ్బంది మాకు. ఈ పొగాకు ఇట్లా ఇబ్బంది అంటే అదొక ఇబ్బంది. రాత్రి పగలు ఒకటే ఇకాం లేకుండా ఒకటే పొద్దువాల నైట్ మొత్తం ఒకటే నడుస్తున్నాయండి. దీనికి పరిష్కారం అనేది లేకుండా దౌర్జన్యంగా తరలిస్తున్నారు మట్టిని. రైతులకు నష్టం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు అడిగిల్లా మరి వాళ్ళు?
అడిగితే మేము లీగల్గా మా పర్మిషన్ ఉందని చూపిస్తున్నారు సార్. వాళ్ళ పర్మిషన్ ఏందో కానీ వాళ్ళ పర్మిషన్ వల్ల రైతులు నష్టపోవద్దు కదా సార్.
దానికి ఇట్లా మీ రైతులకు ఒప్పుకున్నారా మరి మీరు ఏమన్నా?
మేము రైతులు మేము ఒప్పుకోలేదు సార్. ఇప్పుడు బాటా వ్యక్తి ఏమో ఒప్పుకొని వాళ్ళ పర్మిషన్ ఇచ్చిండో ఏమి ఇచ్చిండో వాళ్ళ స్థానికంగా ఎలా కమిట్మెంట్ జరిగిందో మాకు తెలియదు. కానీ పక్కన ఉన్న మేము రైతులము పంట నష్టం చేసుకోలేము కదా అతని వల్ల. ఇక్కడ నుంచి పోయే బండ్లని మా పంట చిలకల మీద పడి మొత్తం పంట మొత్తం ఆగమవుతుంది. ఈ పర్మిషన్ ఎవరు ఇచ్చారో ఎట్లా ఇస్తారో మాకు అర్థమవుతలేదు. ఇది మనకి ఎక్కడనో కింద మా మెయిన్ రోడ్ డాంబర్ రోడ్ నుంచి కిందికి 4-5 కిలోమీటర్ కింద నుంచి లోడ్ వేసుకొని పోతున్నారు. ఆడికి మొత్తం దుమ్ము పడి ఆగమవుతుంది సార్.
ఇప్పుడు మీకు ఎలాంటి న్యాయం కావాలి?
దీనివల్ల మా పంట నష్టం జరుగుతుంది సార్. వాళ్ళ పంట నష్టమైనా కట్టియాలా లేకపోతే ఆ బండ్లన్నా ఆపేయాలి సార్. ఇక్కడ నుంచి వెళ్ళకుండా మన రైతులను ఆదుకోవాలి.